అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో చాలా సులభంగా చేసుకునేలాగా లఘు పూజా విధానాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా సూక్ష్మంగా అన్నమాట, అంటే ప్రతిరోజు చేసుకోవాలి కాబట్టి 5 నిమిషాలలో పూర్తయిపోయేలాగా లఘు పూజా విధానాన్ని చెప్పుకుందాం. ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే చూడండి, పాత్రలు ఏంటంటే ఇదేమో మనం ఆచమనం చేసే పాత్ర, ఇది భగవంతుడి కోసం కలసం కోసం పెట్టినటువంటి పాత్ర. అలా రెండు పాత్రలు తీసుకోవాలి. ఆ రెండు కూడా ఇలా ఒకదాని కింద కింద ప్లేట్తో సహా తీసుకోవాలి. అలాగే దీపారాధన కుందులు చూడండి, దీపారాధన కుందులు పెట్టుకోవాలి. పెట్టుకుని అవి ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి, అంటే స్టీల్ పళ్ళెం కాకుండా పెట్టుకోండి, లేదా తమలపాకు మీద కానీ పెట్టుకుని మనం దీపారాధన చేసుకోవాలి. మీకు నేను మామూలుగా ఎలా చేసుకోవాలి పూజా విధానము మంత్రాలతో సహా చెప్తాను. నేనైతే చేసి చూపించట్లేదు, ఇది డెమో వీడియో కాదు, చేసే విధానం మాత్రమే చెప్తున్నాను. దీపారాధన చేసుకుంటాం. ముందర దీపానికి చక్కగా కుంకుమతోటి ఇలా బొట్లు కూడా పెట్టుకుంటాం. కుంకుమతో బొట్లు పెట్టుకుంటాము. పెట్టుకున్నాక ఒక పుష్పాన్ని దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపాహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని చదువుకోండి. మీకేమీ రాకపోతే దీపలక్ష్మి నమోస్తుతే అని చదువుకోండి. చదువుకున్నాక మొట్టమొదట మనం ఏం చెయ్యాలి అంటే, మన ఆచమన పాత్రలో నీళ్లు ఉంటాయి కదా, నీళ్లతోటి ఆచమనం చేయాలి. ఆచమనం కేశవనామాలతో కానీ శివనామాలతో కానీ చేయొచ్చు. ఇప్పుడు కాస్త నీళ్లు ఉద్ధరణిలో తీసుకొని ఇలా పక్కకి విడిచిపెట్టేసేయండి. పళ్ళెం పెట్టుకోండి, పళ్ళెమో ఆకో పెట్టుకోండి, దాంట్లో విడిచిపెట్టేసేయండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. ఎప్పుడు కూడా ఆచమనం ఇలా పెట్టాలి. బొటనవేలు లోపలికి పెట్టి, ఇలా బొటనవేలు లోపలికి పెట్టి ఇలా పెట్టుకుని ఆచమనం చేయాలి. ఆడవాళ్ళు అయితే కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అంటారు. అదే మగవాళ్ళు అయితే నమః అని కాకుండా స్వాహ, కేశవాయ స్వాహ, అలా స్వాహాకారంతో చెప్తారు. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అయిపోయింది. అయిపోయాక మీరు కాస్త నీళ్లు తీసుకుని ఇది వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే అనన్నా చదవచ్చు, లేకపోతే అక్షతలైనా సరే తీసుకుని అలా వెనక్కి జల్లేసేయండి. ఇలాగ ముక్కుని పట్టుకుని ప్రాణాయామం చేయాలి.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని చదువుకోండి. చదువుకుంటే ఇది కలస, కలస అని చెప్పాను కదా, దీనికి ఇలాగా బొట్లు పెట్టుకోండి. దీని నిండా నీళ్లు పోయండి. ఒక పుష్పం, ఏదైనా పుష్పం వేయండి. ఒక 2 అక్షతలు కూడా వేసి దాని మీద చేయి పెట్టండి. చేపించి గంగే చేమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ మంత్రం చెప్పుకుని ఇలాగా ఓం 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 అని చెప్పి 3 సార్లు ఇలా రాసుకుని కలసోదకైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య, అక్కడ మీరు ఏమేమి పెట్టుకున్నారో పూజా ద్రవ్యాలన్నిటి మీద చల్లండి. కలసోదకైన ఆత్మానం సంప్రోక్ష్య మీ మీద చల్లుకోండి. కలసోదకైన దేవం సంప్రోక్ష్య భగవంతుని మీద అందరి మీద చల్లండి. అంటే సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే ఓం మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అని మీ పేరు గోత్రం చెప్పుకోండి. పేరు గోత్రం చెప్పుకోండి. భార్యాభర్తలు అయితే భర్త గారి పేరు గోత్రం చెప్తే సరిపోతుంది, భార్య అక్కర్లేదు. భర్త పేరు చెప్పుకొని శ్రీమాన్ శ్రీమతః అని మీ గోత్రం చెప్పుకోండి. మీ భర్త గారి పేరు ఏదో సుబ్బారావు అనుకోండి, సుబ్బారావు నామధేయస్య అని చెప్పుకోండి. చెప్పుకొని ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం కల్పోక్త విధానేన కార్తీక మాస నిత్య పూజాం కరిష్యే అంటూ నీళ్ళల్లో వేలుముంచండి ఇలాగా. ఇప్పుడు గణపతి పూజ ప్రారంభమవుతుంది. ప్రతి పూజకి కూడా గణపతి పూజ చేసుకుంటాము. ఏ పూజకైనా సరే ముందు లఘు పూజా విధానమైనా సరే గణపతి పూజ చేసుకోవాలి. ఇక్కడ మీకు గణపతి చిత్రపటం ఉంటుంది కదా, అక్షతలతో ఎన్ని పూజలైనా చేసేయచ్చు, ఎంత పూజైనా చేసేయచ్చు. ఈ అక్షతలు పట్టుకొని గణపతి దగ్గర ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ అక్షతల్ని మహాగణాధిపతయే నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మహాగణాధిపతయే నమః ఆవాహయామి. మహాగణాధిపతయే నమః నవరత్న ఖచ్చిత సువర్ణరత్న సింహాసనం సమర్పయామి. ప్రతి ఉపచారానికి అక్షతలే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని పువ్వుతో తీసుకుంది సరే. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః స్నానాంతరము వస్త్రయుగ్మం సమర్పయామి. 2 అక్షతలు స్వామివారి దగ్గర వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ముఖధారణార్థం తిలకం ధారయామి.
కాస్త కుంకుమ తీసుకుని గణపతికి పెట్టండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం మీరు ఈ ఒత్తులు చేసే దూదితో యజ్ఞోపవీతం పసుపు పెట్టి పెట్టినా సరే, లేకపోతే అక్షతలు యజ్ఞోపవీతం సమర్పయామి అంటూ గణపతి దగ్గర వేసేయచ్చు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. దివ్య శ్రీ చందనం ధారయామి. ఒక పుష్పంతో పుష్పానికి ఇలాగా చందనం అద్ది స్వామివారికి చూపించి పుష్పంతో సహా అక్కడ పెట్టేయచ్చు అనమాట. ఇలా ఇలా పెట్టేయచ్చు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. సకలాభరణాన్ ధారయామి. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతలు మీరు అక్కడ గణపతికి వేసేయచ్చు. పుష్పై పూజయామి. పుష్పాలతో, పుష్పాలు ఉంటే పుష్పాలతో చేయండి, ఏ పుష్పాలతో చేసినా పర్వాలేదు, లేకపోతే అక్షతలతో కూడా చేయొచ్చు. షోడశోపచార పూజ ఉంది కదా, సుముఖశ్చైకదంతశ్చ పుష్పాలతోటి షోడశోపచార పూజ మీరు శ్లోకంతో కూడా చదువుకోవచ్చు. శ్లోకం చదువుకుంటూ అక్షతలతో ఇలా పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతు గణాధ్యక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అయిపోయింది. ఇప్పుడు మీరు అగరబత్తలు తీసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః వెలిగించండి. ధూపమాఘ్రాపయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం నివేదయామి. బెల్లం ముక్క తీసుకొచ్చి స్వామివారికి పెట్టండి. కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ కొట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపదీప నైవేద్యాంతరము శుద్ధాచమనీయం సమర్పయామి. కాస్త నీళ్ళు చల్లండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. దీంట్లో కర్పూరం వేసి ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరము శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటూ ఒక నీళ్ళు చల్లేయండి. మంత్రపుష్పం సమర్పయామి. కాస్త నక్షత్రాలు తీసుకుని స్వామివారి దగ్గరికి వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శిరసా గృహణామి. 4 అక్షతలు తీసుకుని మీ నెత్తి మీద వేసుకోండి. గణపతి పూజ అయిపోయింది. ఇప్పుడు లఘు పూజ విధానంలో మళ్ళీ మనం ఏం చేస్తామంటే స్వామివారి పూజ చేసుకుందాం. మనం మళ్ళీ ఆచమనం చేద్దాం. మళ్ళీ ఆచమనం. ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః. 16 నామాలు స్క్రీన్ మీద ఇస్తాను. ఇందాక ఎలాగైతే చదువుకున్నామో మొత్తం అన్ని నామాలు. ఓం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః దాకా అన్ని నామాలు చదివేసుకోవాలి. చదువుకున్నాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఆడవాళ్ళు అయితే ఇత్తడి శివలింగాన్ని అక్కడ పెట్టుకుని పూజ చేసుకోవచ్చు, లేకపోతే పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటానికైనా సరే పూజ చేసుకోవచ్చు. అక్షతలతో చేయొచ్చు, పువ్వులతో చేయొచ్చు. మారేడు దళాలు పెట్టుకోండి. మారేడు దళాలు, తెల్ల జిల్లేడు పువ్వులు, ఉమ్మెత్త పువ్వులు, ఏ రంగు పుష్పాలైనా సరే పెట్టుకోండి. కానీ ఎక్కువగా మారేడు దళాలు కనీసం 2 దళాలైనా ఉండేలా చూసుకోండి స్వామివారి దగ్గర వేయడానికి. సరే, ఇప్పుడు మీరు విగ్రహానికి చేసినా, పటానికి చేసినా, లేకపోతే శివలింగానికి చేసినా కూడా ఈ నామాలు మీరు చదువుకుంటూ పెట్టచ్చు. ఒక మారేడు దళం ఏదో తీసుకోండి. ఓం వృషధ్వజాయ నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి వేయండి. ఓం శంకరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం గౌరీ ప్రియాయ నమః పాదయోః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. ఓం ఆశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి. వస్త్రం అంటే కాస్త నక్షత్రాలు. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః శ్రీగంధం ధారయామి. గంధం అనగానే గంధంలో కాస్త ఇలా ముంచి స్వామివారికి గంధం సమర్పయామి అంటే పుష్పంతో సహా పెట్టేసేయాలి. ఓం ఈశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి, అక్షతలు. ఓం పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి, పుష్పం సమర్పించండి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి, దీపం చూపించండి. ఓం తేజోరూపాయ నమః ధూపమాఘ్రాపయామి, ధూపాన్ని కూడా చూపించండి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం నివేదయామి, బెల్లం మొక్క పెట్టండి. ఓం లోకసాక్షినే నమః తాంబూలం సమర్పయామి, తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ సమర్పయామి. ఓం కపాలినే నమః నమస్కారం సమర్పయామి. ఇప్పుడు మీరు ఇక్కడ లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ, శివ పంచాక్షరి స్తోత్రం కానీ, శివ మానస స్తోత్రం కానీ, సహస్రనామాలు కానీ, శివాష్టోత్రం కానీ ఏదైనా చదువుకుంటూ అక్షతలతో కానీ పువ్వులతో కానీ పూజ చేయండి. సాధ్యమైనంత వరకు పువ్వులు, మారేడు దళాలు, అది శివలింగానికైనా సరే మారేడు దళాలతోనూ పువ్వులతోనూ పూజ చేయండి. లేకపోతే మీరు అభిషేకం చేయాలనుకుంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ అలా అనుకుంటూ పంచాక్షరి మంత్రం జపించుకుంటూ అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేసుకున్న అదే పద్ధతి. పటానికి అయితే పువ్వులతో పూజ చేస్తాం, శివలింగానికి అయితే మారేడు దళాలతోనూ అభిషేక జలంతోనూ మీరు ఏదైనా దాంతో పూజ చేసుకోండి. చేసుకున్నాక ఇప్పుడు ధూపమాగ్రాపయామి, దీపం సమర్పయామి, ఇంకో కర్పూర నీరాజనం, కర్పూర నీరాజనం సమర్పయామి అంటూ ఓం ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీ గిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల అంటూ స్వామివారికి మంగళ నీరాజనం సమర్పయామి. ఓం హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీ పతయే హర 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 అంటూ ఇలా చూపించేయండి. నమస్కారం సమర్పయామి. మీరు ఆ మంగళహారతి చూపించారు కదా, కాస్త నీళ్లు ఇక్కడ వదిలిపెట్టేసేయండి. ఇలాగా వదిలిపెట్టేశాక యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం భవ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష మహేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. ఓం హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతయే హర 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 హర. ఓం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మరి అమ్మవారిని కూడా ప్రార్థించాలి కదా. అమ్మవారి యొక్క నామాన్ని ఒక 11 సార్లు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అంటూ 11 సార్లు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటూ ఒక 3 సార్లు నమస్కారం చేసుకోండి. అంతే అయిపోయింది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.